నమస్కారం అండి. ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి పండుగ వస్తుందని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గెలిచిన ప్రతిసారి కూడా, ఆయన ప్రభుత్వం ఉన్న ప్రతిసారి కూడా సంక్రాంతి సందర్భంగా ఏదో ఒక కానుకలు అయితే ప్రజలందరికీ కూడా ఇచ్చేవారు. మరి ఈ యొక్క సందర్భంగా ఈ సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి ప్రజలందరిలో కూడా కాస్త మంచి ఆలోచన అయితే ఉంది, ఏదైనా అప్డేట్స్ వస్తుందేమో అని. మరి ఇప్పటికే క్యాబినెట్ సమావేశం అయితే లైవ్లో జరుగుతుందండి. మరి దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు కూడా తర్వాత వీడియోస్లో అందజేస్తాము. అయితే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ అలాగే పెండింగ్ బకాయిలు అయితే విడుదల చేస్తారని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సంక్రాంతికి ఇవ్వాల్సిన హామీల్లో ఇది కూడా ఉందని మరొకసారి అయితే గతంలో గుర్తు చేశారు. మరీ మరీ 12వ పీఆర్సీపై అయితే ప్రభుత్వానికి అయితే విన్నవించుకున్నారు. అయితే ఇప్పుడు ప్రజలకు, ఏపీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం ఒక అప్డేట్ అయితే వినిపిస్తుందండి. ఆ అప్డేట్ ఇంకా అధికారికంగా రావాల్సి ఉంది. ప్రస్తుతానికి లైవ్ జరుగుతుంది కాబట్టి మనకి వచ్చిన అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాము. అయితే మనందరికీ తెలుసు, ఈ యొక్క సంవత్సరంలో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉంటుందని కూడా తెలియజేశారు. మరి ఇది ఆగస్టు 15 నుంచి అయితే అమల్లోకి వస్తుందని అనుకున్నారంతా, కానీ అది కేవలం సమాచారంగానే మిగిలిపోయింది తప్ప అమల్లోకి అయితే రాలేదండి. అయితే ఇప్పుడు సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలందరికీ కూడా గిఫ్ట్ ఇస్తూ ఈ యొక్క అప్డేట్ని అయితే అమలు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఏదైతే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉంటుందని గతంలో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో, మరి యొక్క హామీని అయితే నిలబెట్టుకోవడానికి అయితే సన్నాహాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక అధికారికంగా మరిన్ని వివరాలు అయితే రానున్నాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేసి లైక్ చేయండి. ఇక ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీపై అయితే చాలా వరకు కూడా చర్చలు అయితే జరగాలని ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వానికైతే ఉద్యోగ సంఘాలన్నీ కూడా తెలియజేశాయి. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ యొక్క సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్స్ అయితే వినిపించలేదండి. వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి ఛానల్ ద్వారా.